అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. తెలంగాణలోని నిరుద్యోగ యువతకు మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారు. రాజీవ్ యువ వికాసం ద్వారా ఉపాధి అవకాశాల కల్పన కోసం జూన్ 2వ తేదీన లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందిస్తామని మంత్రి తెలిపారు. నిరుద్యోగ యువతకిచ్చిన మాటను నిలబెట్టుకున్న ప్రభుత్వం తమదేనని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. ఓవైపు ప్రభుత్వ ఉద్యోగాలను కల్పిస్తూనే మరోవైపు స్వయం ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నామన్నారు. ₹1,00,000 లోపు యూనిట్లకు మొదటి దశలో ప్రొసీడింగ్స్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సీతక్క వెల్లడించారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎంపికైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందిస్తామని మంత్రి అన్నారు. దరఖాస్తు చేసుకున్న నిరుద్యోగులంతా రాజీవ్ యువ వికాసాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నిరుద్యోగుల పాలిట వరంగా రాజీవ్ యువ వికాసం నిలుస్తోందని, బడుగు బలహీన వర్గాలు, పేద యువత జీవితాలకి ఇదొక చక్కని అవకాశమని అన్నారు.